ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు యేసు క్రీస్తు ప్రభు యొక్క జనన విధానము గూర్చి సువార్తల భాగంలోను ఆయా ప్రవక్తల నోటి నుండి ప్రత్యక్షపరచబడిన దేవుని యొక్క వాక్కును మనము ఆయా లేఖనాల్ని తెరిచి అనుసంధానము చేయబడినవి చూసి తరించుటకు ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఈ ధ్యానమాలికలో ప్రభు మనకు తోడుగా ఉండి ఆయన చిత్తమును మనకు సంక్షిప్తంగా అర్థమయ్యే రీతిలో ప్రభు మనకు నడిపించునుగాక. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈ డిసెంబర్ నెలలో